Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. సో అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇంకా మా హస్బెండ్, మా కన్నయ్య అయితే ఫుల్ గెటప్ అయితే రెడీ అయ్యి ఉన్నారు. మరి ఎక్కడికి వెళ్తున్నారండి అనుకుంటున్నారా? చెప్పిస్తాను ఆగండి. సో మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి షిరిడికి అయితే వెళ్తున్నామండి. సో రీసెంట్గా మా డాడీకి అయితే హెల్త్ బాగలేదు. సో మంచిగా అయితే షిరిడికి తీసుకొని వస్తామని మా హస్బెండ్ అయితే మొక్కిండనమాట. సో ఇంకా నేను కూడా ఎప్పటి నుంచో షిరిడి చూడాలనుకుంటున్నాను. సో మొత్తానికైతే మా డాడీ ద్వారా నా కల నెరవేరిందనమాట. సో మేమైతే కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినామన్నమాట. సో మేము ఎక్కబోయే ట్రైన్ కూడా అజంతా ఎక్స్ప్రెస్ అండి. ఇంకా మేము, మా అమ్మ వాళ్ళు, మా ఇంటి పక్కన రాజన్న అని ఉంటాడు. సో మొత్తం 3 ఫ్యామిలీస్ అనమాట. ఇంకా అందరం కలిసి స్టేషన్కి అయితే వచ్చేసినాము. సో ఇది వచ్చేసి లగేజ్ పెట్టమని చెప్పారనమాట. సో అంటే ఏదైనా ఐటమ్ డేంజర్ది ఏమైనా ఉంటుందేమో అని చెకింగ్ ఉంటుంది కదా. సో అట్లా ఐటమ్స్ అయితే ఇందులో పెట్టి ఆ మిషన్ ద్వారా బయటకు అయితే వచ్చేసినాయి అనమాట. సో మా దాంట్లో ఎలాంటి డేంజర్ ఐటమ్ అయితే లేదనమాట. అంటే బాంబులు అలాంటివి ఉండే అనుకుంటారు కదా, సో అదనమాట. ఇంకా మొత్తానికైతే ఎవరి లగేజ్ అయితే వాళ్ళని తీసుకొని అయితే ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. మేము బుధవారం స్టార్ట్ అయినామన్నమాట సాయంత్రము. ఇంకా మా ట్రైన్ వచ్చేసి కరెక్ట్గా 8 కల్లా ఉందన్నమాట. ఇంకా అందరం కలిసి అయితే ఇంక ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, పిల్లలము మేము. నిజంగా చెప్తున్నా, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అసలు నా ఫేస్లో ఆ సంతోషం అయితే అసలు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎక్కువ బాబానే లైక్ చేసిన అనమాట. సో ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఎల్లమ్మకనమాట. సో ఫస్ట్ అయితే బాబానే అండి. సో ఎప్పుడెప్పుడు చూస్తాను అనేసి నాకు ఫుల్ ఉండే, సరే ఇప్పటికైతే నెరవేరుతుంది. సో ఇదంతా మా లగేజ్ అనమాట. పడుకోవడానికి బట్టలు, వేసుకోవడానికి బట్టలు, అలాగే వాటర్, ఇంకా తినడానికి తిండి అన్నీ ఫుల్ ప్రిపేర్డ్గా అయితే మేము రెడీ చేసుకున్నాము. సో ఇదండి అజంతా ఎక్స్ప్రెస్ అనమాట. నార్మల్గా ఉంది, దానికైతే అంత డెకరేషన్ అయితే ఏం లేదనమాట. చాలా పాతకాలం ట్రైన్ లెక్క ఉందన్నమాట. సో లోపల కూడా అంతా మీకు చూపిస్తాను. చాలా చీకటి ఉందన్నమాట. సో చుట్టుపక్కల అంతా కూడా అందరూ వెయిటింగ్ అనమాట, చాలామంది వెళ్తున్నారండి. ఇంకా మేము తినడానికైతే పులిహోర, ఇంకా చపాతీ, టమాటా పప్పు, ఇంకా కొన్ని చపాతీలు కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మా ట్రైన్ అయితే ఇంకా కదలట్లేదు. ఆల్మోస్ట్ అందరైతే ఎక్కి కూర్చున్నారండి. పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు ఇంకా కదులుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్తాము అనేసి వాళ్ళైతే ఫుల్గా వెయిటింగ్ అనమాట.
సో మొత్తానికైతే ట్రైన్ అయితే కదిలింది. సో మా పిల్లలైతే అందరూ ఆ అని గట్టిగా అరిచిరనమాట. సో నేను కూడా అదేంటి అంటే ఎప్పుడెప్పుడు వెళ్తామా అని ఫుల్ ఫుల్ జోష్లో నేనైతే ఉన్నానన్నమాట. మొత్తానికైతే ట్రైన్ అయితే కదిలింది. చాలా స్లోగా వెళ్తుంది, ఎందుకంటే ఇక్కడ సిటీ దగ్గరే కాబట్టి కొంచెం చిన్నగా వెళ్తుంది. కొంచెం సిటీ దాటితే కొంచెం స్పీడ్ అయిపోతుంది అనమాట. ఇంకా మొత్తానికైతే షాపులు అవన్నీ అయితే ఓపెనే ఉన్నాయి. లైట్గా చీకటి అయితే అవుతుందన్నమాట. ఇంకా మొత్తానికైతే మేము మార్నింగ్ కరెక్ట్గా 7కి అట్లయితే దిగిపోతామని మా హస్బెండ్ అయితే చెప్పిండనమాట. ఇంకా ట్రైన్ అయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కదులుతూ ఉంది. కొన్ని కొన్ని స్టాప్లలో ఆగి ఇంకా ఎవరైనా ఎక్కే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆగుతా మెల్లిమెల్లిగా వెళ్తుందన్నమాట. సో ట్రైన్ అయితే పర్లేదు, బాగానే ఉంది. కొన్ని కొన్ని ట్రైన్లు అయితే చాలా ఘోరంగా ఉంటాయి, కానీ ట్రైన్ బెటరే అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ట్రైన్ అయితే కొంచెం స్పీడ్ అయిపోయిందనమాట. అమ్మయ్య అనిపించింది. ఇంకా తర్వాత మా పిల్లలకైతే ఆకలి అవుతుందని చెప్పారు అనమాట. సో మేము తీసుకొచ్చిన ఫుడ్ అయితే మీకు కూడా చూపిస్తాను. సో పెద్దోళ్ళు మనం తట్టుకుంటాం కానీ పిల్లలైతే తట్టుకోలేరు కదండి. సో వాళ్ళకైతే ఇంకా ఫుడ్ అయితే పెట్టడానికైతే రెడీ అవుతున్నాడు మా హస్బెండ్ అయితే. నేనైతే వీడియో తీసుకుంటూ ఉండాలి, ఎందుకంటే తీయడానికి ఎవరు లేరనమాట. నాకు వచ్చిన వరకు నేను తీసుకుంటూ ఉండాలన్నమాట. సో మీకు చూపిస్తాను. ఫస్ట్ చపాతీలు అనమాట పేపర్లో రోల్ చేసి పెట్టేసిన. తర్వాత ఇది వచ్చేసి పూరీలు. మా కన్నయ్య గానికి పూరీలు తీసుకొని వచ్చిన ఒక 15 వరకు, వాడు తినడు చేయడు కానీ. టమాటా పప్పు, ఇంకా ఒక 5 డబ్బాల వరకు పులిహోర అనమాట. అంటే నాకు, మా హస్బెండ్కి, మా అత్తమ్మకి, మా మమ్మీ, మా డాడీకి ఇంకా చపాతీలు అవన్నీ షేర్ చేసుకొని తినాలన్నమాట. కానీ ఫుడ్ మిగిలింది, ఒక బాక్సు పులిహోర, ఒక బాక్స్ పప్పు అయితే మిగిలిందనమాట. ఇంకా పిల్లలకైతే పెట్టడానికైతే ఇంకా రెడీ అయిపోతున్నాము. వాళ్ళు కూడా మంచిగా తిన్నారు, ఎక్కడ సతాయించలేదన్నమాట. అంతమందికి ట్రైన్లో అమ్ముతారు కానీ కొనడం ఎందుకు, వాళ్ళు ఎట్లా రెడీ చేస్తారో ఏం కథనో మనం చూడలేం కాబట్టి మంచిగా ఇంట్లోనే రెడీ చేసుకొని తీసుకుపోయి తింటే చాలా బెటర్ అనిపించింది. ఇంకా మనం నీట్గా చేసుకుంటాం. సో మొత్తానికైతే పిల్లలైతే అన్నం అయితే తినేసిర్రు. ఇంకా మా మధ్యలో కన్నిగంతోనైతే జర బాగా సతాయించిండు, ఒక దగ్గర ఉంటలేడు, పుష్ప లెక్క స్టైల్ కొడుతుండు అనమాట వాడైతే. ఇంకా కొద్దిగా టైంపాస్ అయితే అట్లా అట్లా గడిచిపోతూ ఉంది. ఎప్పుడు మార్నింగ్ అవుతుందని వెయిటింగ్ అనమాట. ఇంకా పిల్లలు అయిపోయిన తర్వాత మా కన్నిగాన్ని మా హస్బెండ్ అయితే ఏదో ఒక పని ఆడిపిస్తూ ఖరాబ్ చేస్తూ అయితే వానికి తినిపిస్తూ ఉండాలన్నమాట. వాడు ఏదైనా మంచిదాన్ని ఖరాబ్ చేయడానికే ఫస్ట్ ఉంటాడు అనమాట చెప్పాలంటే. సో మొత్తానికి మా కన్నిగానే కూడా అంతో ఇంతో కొద్దిగా పులిహోర అయితే తినిపించేసిన. ఇంకా గ్లాసులతోనైతే ఆడుకుంటూ వాటిని ఖరాబ్ చేస్తూ వాడు కూడా కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా తింటూ సగం కింద పడేస్తూ సగం డబ్బాలో వేస్తూ తింటున్నాడు అనమాట. చాలా సతాయిస్తూ ఉంటాడు, అసలు కొట్టినా కూడా మళ్ళీ అట్లనే చేస్తుంటాడు అనమాట. ఇంకా నెక్స్ట్ పిల్లలు అయిపోయిండ్రు, నెక్స్ట్ మా హస్బెండ్ అనమాట.
తనైతే చపాతీ ఇంకా టమాటా పప్పు అయితే తింటున్నాడు అనమాట. నిజంగా వంటలు కూడా చాలా బాగున్నాయి. సో అన్నీ కూడా మా హస్బెండ్ చేసిండు అనమాట. నేను కొన్ని కొంచెం హెల్ప్ చేసుకుంటా ఉన్నా. సో ఎక్కడికి వెళ్ళినా కూడా తనే చేస్తాడండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు నాకైతే. ఇంకా తర్వాత చపాతీలు, పూరీలు, పులిహోరలు అయితే మంచిగా అన్నీ సరిపోయినాయండి. ఇంకా నెక్స్ట్ నా టైం అనమాట. సో అందరు తిన్న తర్వాత నేను తిన్నాను. ఇప్పుడైతే నేను తింటున్నానండి. చాలా చాలా బాగున్నాయి. సో వీడియో తీయమంటే నవ్విపిస్తూ ఉండనమాట, ఇంకా అందుకే నేను నవ్వుతున్నానండి. సో ఫైనల్గా ఇంకా అందరైతే పడుకున్నారు, ఇంకా నేను కూడా పడుకుందామని పడుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇంకా లేచేలోపు మనకు షిరిడి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఫుల్ ఎగ్జైట్గా ఉన్నాను. మా కన్నయ్య కూడా పడుకున్నాడు, ఇంకా అందరు కూడా పడుకున్నారనమాట. సో ఇంకా వీడియో ఇంతేనండి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.